ఏం చెప్తే
1.25 చెప్పాను.
ఎన్ని వేసుకొచ్చినావు?
4 వేసుకో.
ఇంకో జత ఆడుంది అదేనా? ఎన్ని పళ్ళు పళ్ళ మీద ఉందా?
6 పళ్ళు ఉండవు.
6 పళ్ళు. నెంబర్ రేపు
70 71 70 75 21 52 54.
ఓకే, చూశారు కదా. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. హరి ఓం బాబు ఏం చెప్పినారు? 1.45, 1,45,000, 145,000, 1,45,000. ఎన్ని స్వామి?
రెండు చేతుల పని.
రెండు జతలు. ఇంకో జత పక్కలో నెంబర్ రేపు 99 63 00 40
అవతల ఇది ఐదు ఎద్దులు ఇదిగా. 99 63 00 40 61 61.
61. ఇదేం చెప్పినా కదా? ఎంత ఇది? 55. మరి రైతు కొనేవారికి ఎద్దులు మరి ఉగాది దగ్గరికి వస్తుంది, ఎలా ఉంటుంది ధరలు కూడా
ధరలో రేట్లు ఉంటాయి.
పెరుగుతాయి? ఇంకా కొనే వాళ్ళకి ఉగాది లోపలే కొనాలంటావా?
ఇప్పుడే కొనాలా, 2 వారాల రూపాయలు కొనాలి.
అంతే అంటారా? ఓకే, మీ పేరు?
గుడికలు వీరన్న.
గుడికెళ్ళి ఈరన్ గారు. బాబు ఏం చెప్పినావు?
ఒకటి చెప్పాను.
1,05,000, 105,000, 1,05,000. నెంబర్
75 69 26 35 98.
ఇంకా అన్నీ ఒకటే కలర్, అన్నీ ఒకటే. ఇంకా ఇవన్నీ ఆ సంస్థ ఆస్థానం మొత్తం ఎన్ని జతలు ఉన్నాయండి?
మావి దొంగ చేతలే
ఓర్ని అవ్వ, మరి నువ్వు కూడా ఖాతాలకు కలిసిపోయావు కలర్లకే.
ఆడుండవు, అక్కడ ఉండవు, ఇక్కడ లేవు.
అవునా? ఏం చెప్పినావు?
ఇవే 1.60 చెప్పామన్నా, 60 చెప్పాను, 1.60 చెప్పాను.
ఓ 1.60 చెప్పినావు. నెంబరు
7702267792.
92 Masidipuram.
Masidipuram.
ఆ జత ఏం చెప్పినావు?
కట్టుకో, రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకొని చూసుకోవచ్చు.
ఆ జత ఏం చెప్పినావు?
అవి 1.50 చెప్పాను, 1.50 చెప్పాను.
1.50. 50 కనిపించేటివి తూర్పు అంటే ఒంగోలు అవి.
ఒంగోలు అవి రెండు పక్కలు ఇవి ఎక్కడైనా కట్టుకొని చూసుకోవచ్చు.
ఓకే ఓకే. మరి అంతా మీదే ఒకటే కలర్ ఉన్నట్టుంది.
గెలం గ్యారంటీ. అలా ఒకటే ఉండొచ్చు. ఎద్దులు మనవి ఇవి, అవి వాళ్ళ వేరే వాళ్ళు అవి.
అంతేనా? ఒకసారి వాళ్ళని అడుగు. ఎన్ని ఉన్నాయండి?
ఇవి 2 6 6 చూడు, 6 పళ్ళు కుడికినా వారు ఇద్దరు మాట్లాడి పనికైతే గ్యారెంటీ 1.45 చెప్పినాను.
2 6 రూపాయలు. అంతేలే. ధర 1,45,000, 145,000.
మరి దాంట్లో డిస్కౌంట్ ఉంటుందో మామూలే, కరెక్ట్ అంటే లేదు చూడే.
అంతే అంటారా?
అంతే చూడే.
ఓకే, నెంబర్ ఇప్పుడు.
నంబర్ 85 199 201 44.
ఓకే
పనికి గ్యారెంటీ ఇస్తాం శివ, కట్టుకున్నాక డబ్బులు రెండు పక్కల మరి.
ఓకే ఓకే. ఎన్ని ఉన్నాయండి మీవి? ఎన్ని ఉన్నాయి?
మనవి ప్రస్తుతానికి కాడికి ఆడ కూర్చో కాడి.
ఇదేం చెప్పినావు?
అవే 1.45 చెప్పినవి.
అది కూడా 1.45. ఓకే. పని ఎటువైపు? రెండు పక్కలు వెళ్తాయి, ఒకవైపు ఎట్లుంటే అట్లే.
ఒకవైపే.
ఓకే.
అన్నీ ఇంక దూడల కోదాడ. ఎట్ట
కొనుక్కునే మీద ఎంత శివన్న మామ?
మీరు సాలం కొన్నారా? అవును. ఇలా ఏం చెప్పినావు?
ఇవి 1.10 చెప్పానన్నా.
1.10, 1,10,000.
గ్యారెంటీ ఎద్దులు
ఓకే, ఎన్ని వేసుకొచ్చినావు?
3 జాతులు.
ఇంకో జత ఏడుంది? ఇంకా ఏడున్నాయి?
నీవు అతడే ఇడిచినాడా నీ
ఇదెంత?
అంతే
ఇవే 1.10 చెప్పాను శివన్న.
1.18. సింగిల్ ఏం చెప్తా?
రెండు పక్కల ఎక్కడంగా కట్టుకుని ఒకటంగానే,
అంతే అంతే అటవా?
మరి.
రైతులకి ఏం భరోసా చెప్తారు?
రెండు పక్కల ఎక్కడంగా కట్టుకుని మనం.
అంతే అటవా? నెంబరు 78 16.
78 16 00 23 84.
మా ఇంటికాడ వచ్చి పొడిసా పండుకునేప్పుడు ఏమి ఇస్తావు భరోసా?
నా దుడ్లు నాకు దుడ్డు రూపాయి వద్దు ఇంకా.
అంతే అటవా? Okay right.
1.10.
ఏం చెప్పినావు?
నేను 1.55 చెప్తున్నా.
ఎంత చెప్పినావు? 1.50. పళ్ళు?
6 బుల్లు.
6 పళ్ళు. ఓకే, నెంబర్ చెప్పు.
93 92 59 32 06.
ఓకే. ఏం చెప్పినావు?
1.15.
1.15, 1,15,000. ఏ ఊరండి?
సంతనాలాపురం.
సంతనాగలాపురం. నెంబర్ చెప్పు.
62 81 86 32 36.
62 81 86 32 36. ఓకే. ఏం బాబు సరుకు ఏం చెప్పినాను?
1.20.
1,20,000, 1.20, 1,20,000. ఏ ఊరండి పేరు?
నాగలాపురం.
నాగలాపురం. నెంబర్ చెప్పండి.
96 18 73 25 34.
96 18 73 25 34. ఏడ ఇంకో ఈ జత ఎంత? ఈ జత ఎంత? ఎంత? 1.30, 1,30,000, 1.30. ఇది 1.15, 1,05,000, 1,05,000.
1.5.
నెంబర్
నెంబర్ అని చెప్పు.
63 000 6 99 26.
3 0 6 99 26.
అంతేనా? ఇంకో జత కనిపిస్తుంది ఎటుకి? అవునవును, అబ్బాయి పట్టుకున్నాడు కదా. అవునవును, అర్థమైంది. ఏం చెప్తుంది? 1.15. నెంబర్
63 05 67 80 62.
నమస్కారం పా. అరమా? Okay okay. సంత ఎట్లా కలిసింది?
అంతగా బుల్లుగా, ఎందుకంటే
రేట్లు
భారీ రేటుగా
అంతే అంటావా? Okay right. Already బేరం జరుగుతుందండి ఈ జతకు. తెర్నకల్ వాసస్సులు. ఎంత?
1.30 చెప్తున్నాడు.
1.30. ఓకే. ఏం చెప్పినావా? ఏం చెప్పినావు? నువ్వే చూస్తున్నావా తీసుకోవడానికి? మంచిది మంచిది. కానీ కానీ అవని ఎవరిదో ఒకరిది. ఏం చెప్పినావు?
1.30 చెప్తే.
1.30, 1,30,000 1.30. నెంబర్ రేపు.
93 91 54 87 7 12.
93 91 54 80 87 12. ఓకే. ఎవరు పేరు?
హనుమాపురం. మల్లేష్.
మళ్ళీ. హోబ్బా హోబ్బా. ఏం చెప్పినావు?
95 చెప్పాను.
95. ఏ ఊరండి?
గోనెండ్ల.
గోనెగండ్ల. నెంబర్ ఏమైనా ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు. నెంబర్
89 89 19 14 21 90.
89 19 14 21 90. ఏం చెప్పినావు?
1,40,000 చెప్పాను.
1,40,000. ఎవరు?
సోగనూరు.
సోగునూరు. పళ్ళు ఉన్నాయా?
4.
4 పళ్ళు. ఇంకా 6 కొడుకున్నాయా? 6 కొడుకుతున్నాయి. Okay right. Number
93
93 46 49 16 01. Okay. ఏం చెప్పినారండి ఇది? ఎంత?
2.20 చెప్పాను.
2,20,000. పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? 6 పళ్ళు. ఇంకా ఎద్దులు వేసినాయి, పళ్ళు వేసినాయి. ఓకే. నెంబర్ చెప్పు. Phone number.
84 63 91 62 76.
84 63 91 62 76. ఊరండి?
ఎర్రకోట.
ఎర్రకోట నుంచి వచ్చారు.
ఏం చెప్పినారు? ఎంత? 163, 1,60,000. మరి
మా ఎద్దులు అక్కడక్కడ అమ్ముకోవచ్చు.
1,05,000 చెప్పినా. 1,05,000. మూడు కలిసా రెండు కలిసా?
మూడు ఈ సంతలు నేటి కూడా ఇవి కూడా.
అవి కూడా మీవేనా? అవేం చెప్పినారు?
అవి ఏమో తెలియదు మనకి.
ఈ జత ఏం చెప్పినాం?
ఈ ఒకటి 1,05,000 చెప్పిన.
1,05,000. అది కూడా సింగిల్ మీదేనా?
అవు ఇది అది 52 చెప్పిన.
ఏం చెప్పినావు ఇది? 59,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
రెండు రెండు 52.
52,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
మునగాల.
మునగాల నుంచి. నెంబర్ చెప్పండి.
ఏంటికి
నెంబర్ చెప్పండి.
ఏంటి కావాలా?
73 37 41 46 51.
37 41 46 51 ఎవరు?
ఓకే. ఏం పేరు మీ పేరు?
ఎవరు
ఏం పేరు మీ పేరు?
ఆమె చేసాడు. ఈరన్న ఈరన్న మునగాల.
అవునా? ఇతను హాయ్ హాయ్. రైట్. ఏం చెప్తారు ఇవి? ఎంత చెప్తా?
1,35,000 చెప్పు.
1,35,000 చెప్పు. ఎంత ఇవి?
85.
85,000, 85,000. 80. ఏ ఊరండి?
పంపాడు.
కంపాడు. నెంబర్ ఏమో ఏం సుధాం బాగుండే. ఇంట్లో పోయి కూర్చొని ఫోన్ చేస్తాను. అప్పుడు అకౌంట్కి నేను ఇంటికి వచ్చానని అడుగుతాం. ఏం చెప్తావన్నా జత?
155.
150. ఎవరివి?
రంగపురం.
రంగ యా రంగపురము?
పోల్కల్లు పక్కల.
పోల్కల్ రంగపురం. ఓకే. నెంబర్ చెప్పనా?
ఫోన్ నంబరా?
63 03 98 88 69.
03 98 88 69.
ఓకే. ఎవరు నువ్వు?
ఏరా
ఏం చెప్పినావు?
బాగా 1.20 చెప్పిన.
బాగున్నా. రా ఇట్లా. ఏం చెప్పినావు?
1,15,000.
1,15,000. ఎవరు?
గోయిలు కూడా
బోయలగూడెం నుంచి వచ్చావా? ఊరిని నెంబర్ రేపు
76
5 2 ఎట 76 70 966 196.
76 70 966 196.
పని ఎట్ట పోతాయి?
దాని గ్యారంటీ.
ఓకే ఓకే. మన బోయలగూడెం బస్ అసలు ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడచ్చు. ఆ నెంబర్ ఎప్పుడన్నా.
బేరం జరుగుతున్నట్లు అదేమో. ఏం చెప్తుంది? ఏం చెప్తే?
110.
110. ఎవరు?
సోటిపల్లి. సోటిపల్లి.
నెంబర్ ఇప్పుడు?
నెంబర్ 75.
75.
69 69.
69.
75.
75.
63.
63.
22.
22. ఓకే. అన్న నమస్తే దాసన్. ఏం చెప్పినారండి?
120 చెప్తాను.
120. యా ఊరు?
మోగితే.
ముగితి నుంచి వచ్చిన. 120. ఫోన్ నెంబర్ చెప్పండి.
90.
90.
52.
52.
91.
91.
42. 42.
42.
13.
13. ఆల్మోస్ట్గా రైతు మన ఆడపడుచులు చాలామంది వచ్చారండి ఎద్దుల బజార్కి అయితే. చాలా పెద్దమ్మలు అలా అందరూ కూడా. ఈ ఏం చెప్పినావునా?
120 చెప్పాను.
120. పొలం మీద ఉన్నాయా మన అన్నేసిన?
పండ్ల మీద ఉండదు. ఇది 6 ఉంది, ఇది 4 ఉంది.
ఓకే ఓకే. ఎవరండి?
ఇదే ఊరే.
నెంబర్ చెప్పు.
99 63 62 64 30.
99 63 62 64 30. ఓకే. ఏం చెప్పినా?
135.
1,35,000, 1,35,000. ఇవేం చెప్పినారా? 120. పళ్ళు ఉన్నాయా మన అన్నేసిన? 4 6. ఏ ఊరు? సరిపల్లి కదా. నెంబర్ 9415353778.
944 1535 778.
పేరు?
పరమేశ్.
ఏం చెప్పినా?
120 చెప్పినానా?
1,20,000, 1 20, 1,20,000.
పళ్ళ పళ్ళ దూడలు పల్లెలే.
ఇంకా పల్లె లేదా?
రెండు వైపులా గెలిపోతాయి బెండ్ కానీ ఏమైనా కట్టుకొని చూసుకోవచ్చు.
అప్పుడే కట్టిన. అవునా?
రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, చూసి మాట్లాడుకోవచ్చు.
అంతే. నెంబర్ చెప్పిన?
91 77 33 05 23.
9177330523. ఏ ఊరండి?
ముగి.
ముగితే వస్తుంది. మంచిగా అయితే ముద్దుగా అయితే బాగున్నాయి. ఏం చెప్పినా?
88.
88. పొలేసావునా?
ఇది వేసేది, ఇది వేసేదనా?
ఇది వేసలేదా? నెంబర్ చెప్పు.
63
630190010 5. ముగితే. ఏం చెప్పినావు?
110.
110.
ఏం చెప్పినా అన్నా? నమస్తే.
మాస్ మందలే.
ఆస్మంది ఏం చెప్పినాం?
1.20 చెప్తున్నాను.
1,20,000 ఉంది 23, 1,20,000. ఎన్ని వచ్చినాయి ఇదొక జతలు?
నాలుగు వచ్చిన ఒక జత ఒకటి, ఈ జత ఒకటి.
అవును, ఏడా అది?
నాయన పట్టుకుంటే ఇక్కడ కలుస్తాను.
అవునవునవును. నెంబర్ చెప్పిన?
63 01 29 000 4.
63 01 29 000 4. చెప్పిన రేటు ఫిక్స్ ఏం గారు, మీరు అన్ని రకాలు కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఉండే ప్రస్తుతానికి ధరలు అయితే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పటికే చినుకులు పడినాయి ఆల్రెడీ కూడా. మీరు కొనేవాళ్ళు కూడా ఆలోచించి తీసుకోండి. ఎంత నీవి?
ఏ మెల్లకబ్బా, ఏ శివన్న మావేది.
అవు మరి ఎంత చెప్తున్నావా అని?
85 చెప్పాను చూడు.
ఏం నీ కనపడక అయిందా? ఎంత ఏ గెలుంపోతావు అంత దెబ్బ 85 చెప్తావా?
85 అన్నా. అన్నా.
ఏం గెలుమా? యా ఊరు నీది?
వంటలు మడకే అన్నా.
వారిని నీది యా ఊరు చెప్పు.
మాది ఆలువే.
ఆలు నెంబర్ చెప్పట్లేదు.
96 42 83 68 10.
ఏం భరోసా ఇస్తే వీటి?
నువ్వు మడకన్నా కట్టుక, పెద్ద గుంట కన్నా కట్టుక, అంత ఫుల్ బరాసు. 500 సంస్కారం మోటీ మాకే అంతే.
అంతేనా? అవు, అంత భరోసా చెప్తా గింతుండేవి మాక లైట్ కూడా లేవు ఇవి అక్కడ. అవు
కులు నట్టాలు చూడివే.
ఇది ఆ కులం ఇవే. ఆలివి రమేష్ గారు భారీ భరోసా ఇచ్చారు. ఎక్కితే అవి పండుకుంటావో తెలియదు, పోతావో తెలియదు. మరి అంత సరదాగా చెప్పాడు ఏమో తెలియదు కానీ ఆయన భరోసా ఇచ్చాడు. మరి అన్ని రకాలుగా కాడమని ఓపెన్ మెల్ల కూడా అయినట్టు కనపడుతున్నాయా?
వీళ్ళిద్దరు మా పెద్ద మనుషులు.
అవు, ఎప్పుడయ్యారు పెద్ద మనుషులు? మరి మా పెద్ద మనుషులు అంటే మరి నువ్వు అట్లా అన్నట్టుంది ఈడ.
మా పెద్ద మనుషులు
ఓకే, మరి మంచిగా అయితే చెప్పారు ఆయన. మరి ఏ విషయం మనతో మాట్లాడుకోవచ్చు. పొల్లేసినా?
ఇంకా లేదా?
ఓకే, పొల్లేసిలే అంటే చెప్పిందంతా నిజమే అని దాని అర్థం మీరు అర్థం చేసుకోండి ఇండైరెక్ట్గా. Thank you.
రెండే ఆ పెద్ద పెద్ద ఎద్దులు ఇవి.
ఎంత ఇది? అవు అవు, 65.
68 చెప్పాను.
ఇవి
ఇవి కాదు, 20 ఇవి.
రేట్ ఏం చెప్పా?
ఏం ఆ మంచిని అడగలే నన్ను గాడొచ్చుడుగా.
అంతే అంతే. మనం ఏం చెప్పావా? నేను
ఇది 85 చెప్పాను.
85,000 చెప్పావు. ఎన్ని పళ్ళు?
రెండు రెండు వల్ల వస్తాయి.
రెండు రెండు పళ్ళు. నమస్కారం. Okay okay.